So welcome back to our channel.
Ananth Singapuram.
ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు సండే కదా, ఫస్ట్ బ్లాగ్ తీస్తున్నాం అనమాట మాది. సో మేము మా ఇంటి దగ్గర ఉన్న నియర్ బై పార్క్ వచ్చినాం.
మొన్ననే పడ్డది అనమాట, కొత్త పడ్డది.
బాగుందంట, చూద్దాం ఒకసారి మనం కూడా.
అన్న అయితే ముంగట.
అవుతానే లేడు అన్న, లేవమంటేనేమో లేవలేదు, మొత్తం నీళ్ళు పోసి లేపిన.
ఇప్పుడైతే
ఇప్పుడేమో మా కోసం ఆగుతలేడు, రప్ప రప్ప పోతుండు.
తీస్తారు.
సో మనం కూడా విజిట్ చేసుకుందాం పార్క్ ఎట్లుందో.
లోపల
ఖాళీ సండే మొత్తం మనకి ఫండే.
ఏంది పొద్దుగాల లేచి నిద్రమబ్బులకెళ్ళి పట్టుకొని వచ్చింది.
నేను లేపితే లేచిండు, ఇప్పుడేమో
సో మా అన్నకి మాకు పార్క్
బాగుంటుందని మేము అనుకుంటాం. మీరు కూడా విజిట్ చేయండి, చెప్తానండి.
మేము కూడా ఫస్ట్
అది కూడా ఉంటుంది, చెప్తాము.
ఎక్కడంటే నాచారం రాక్ గార్డెన్ పార్క్.
దగ్గర దగ్గర ఎందుకంటే దూరం పోతుంది.
యాక్చువల్గా జాగింగ్ చేస్తుంది రావాలి గైస్.
మేము ఏంటంటే నడుచుకుంటాం.
దాంట్లో ఒక 3-4 డేస్ నడుచుకుంటూ వస్తున్నాం.
అబ్బా.
గార్డెన్ ప్లేస్.
అది Nacharam rock garden park, road number 12, IDA Nacharam side. దాదా.
సో ఎంట్రన్స్ అయితే బాగుంది ఎంట్రన్స్. Laddu ఒకసారి, అరే వీళ్ళు వచ్చేసి ఉన్నారా? ఫస్ట్ ఈ డబ్బా నెక్స్ట్ లెవెల్. అసలు గార్డెన్ ఎంత మంచి గాలి వస్తుంది అంటే, ఎంత మంచి గార్డెన్, ఎంత ఎంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ.
మా అనంత్ అన్న ఫేవరెట్ స్పాట్
వావ్.
కాదు,
కదన్నా.
మాట్లా
మంచిగా మంచిగా గాలి వస్తుంది, ఎంత హాయిగా ఉంది.
లెవెల్.
కానీ ఏం పని వాళ్ళు. కానీ ఏం కట్టిర్రు, మస్తు కట్టిర్రు అన్న,
మనతో చేసిన ప్రాంక్ లో నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ అని సార్.
మస్తు కట్టిర్రు అంటున్నా.
కానీ ఈరోజు సండే అని చెప్పేసి పబ్లిక్ మాత్రం చాలా ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
నాకు తెలిసి రెగ్యులర్ టైంలో ఉండరు అనుకుంటా ఎంతగానో పబ్లిక్. సండే అని చెప్పే ఉన్నట్టు. ఇది meditation చేసే ప్లేస్.
ఎంతైనా సండే అంటే ఫండే కదా.
అదే meditation చేసే ప్లేస్ ఎవరు meditation చేస్తారు?
అది meditation, అది meditation,
అది trending ఈ మధ్య, ట్రెండ్ అయిపోయింది ఈ మధ్య.
అది meditation ప్లేస్ అని చెప్పిరా నీకు?
meditation చేసిన సెటిల్
వాళ్ళు నవ్వుతారు.
మాట్లాడద్దు వీడియో.
ఏమో అన్న, మేము ఆడ చేస్తాం చూడు. మేము ఇప్పుడు జిమ్ బాడీ పెంచుకుంటాం.
జిమ్ బాడా ఏం చేస్తారు మీరు?
అయితే జిమ్ చేస్తారట.
జిమ్ చేస్తారా?
నవ్వుతాడు.
అదేం జిమ్ చేస్తారు లడ్డు? అయ్యా ఈయనేంది స్టీరింగ్ తిప్పుతుండు?
ఆహా, ఎక్సర్సైజా? సో ఇలా దీపి
అది కాని పనిలే.
ఏంటిది అది? కూర్చో. ఎట్లా కూర్చుంటావు? ఆహా, అట్లా కూర్చోవాలా?
ఓ, ఇది ఇది.
ఏంటిది అది? కూర్చో. సో ఎక్సర్సైజ్ రైట్ ఇట్రా.
అమ్మా.
సో మా Laddu ఎక్సర్సైజ్ చేస్తుంది. నెక్స్ట్ లెవెల్ ఎక్సర్సైజ్.
లేసలేదు ఇది.
లే, చెయ్యి, మంచి ఎక్సర్సైజ్ చెయ్యి. కింద పడే మూతి పళ్ళు రాలుతాయి.
అయితే రేపు ట్రై
మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
రేపు
అమ్మా, కింద పడేవు లడ్డు మెల్లగా.
రేపు ట్రై చేద్దాం. నా వల్ల కాదు. నా చేసి నేను చేసి మస్తు చేసి.
అయితే లేదా? ఏం చేస్తావు? ఇదేంటిది?
చూడు, నేను ఎట్లా అవుతాను. ఉయ్యాల లేకుండా నేను ఉయ్యాల.
అయ్యా.
పడతా.
పడుతుంది పడుతుంది నాకు తెలిసి.
ఏం పడదు.
సో మా వెండిని చూసుకుంటే చాలా కష్టపడుతుంది. అసలు మీరు ఎందుకు ఇంత కష్టపడుతున్నారు?
ఎందుకు అంటే బాడీ, మంచి బాడీ ఉండాలి కదా.
సో మంచి బాడీ కోసం కష్టపడుతుంది అంట.
మీరు బయట Leg stretching.
ఏం చేస్తున్నావు ఇప్పుడు? Leg stretching. So leg stretching.
ఇది మీరు Gym లో చూసి ఉంటారు, కానీ ఇక్కడ ఫ్రీగా మేము చేస్తాం.
ఓకే ఓకే, ఫ్రీగా చేస్తారంట. సో పార్క్ అయితే చూడండి, నెక్స్ట్ లెవెల్ పార్క్ అయితే ఉంది.
అనంతనే నువ్వు కూడా చేయాలి.
చేస్తున్నా కదా. అమ్మా, అంటే మన వెయిట్ మనమే మోసుకున్నట్టుంది కదా.
ఏముంది, పుష్ చేస్తుంది, నువ్వు మీదకి వస్తావా?
సో బాగుంది ఈ సిస్టమ్ అయితే బాగుంది. జిమ్ లోనైతే ఎంత వెయిట్ కావాలంటే అంత వెయిట్ వేసుకొని చేయొచ్చు, కానీ ఇదైతే మన వెయిట్ మనమే మోసుకొని చేయాలి. సో బాగుంది సిస్టమ్.
వాళ్ళిద్దరు అయితే
నీ దగ్గర మైక్.
ఎంత
చాలు చాలు. అయితే Ananth.
ఏదో చేస్తున్నారు.
నా వెయిట్ నేనే లేపుకున్నట్టుంది. అమ్మా. నా వెయిట్ నేనే లేపినట్టు. అమ్మా. అమ్మా. ఏం చేస్తున్నావు ఏంది? రొటేటింగ్. రైట్. నాకు తెలిసి ఇది మజిల్ అంటే ఇట్లా ఫ్రీ కావడానికి, హ్యాండ్స్ ఫ్రీయా?
సో పబ్లిక్ అయితే చాలా మంది పబ్లిక్ ఉన్నారు, మస్తు మంది పబ్లిక్ ఉన్నారు. అంటే సండే అని చెప్పేసి ఉన్నారా ఎంతమంది?
సండే.
అంటే నార్మల్ టైంలో ఉంటారా?
ఎంత ఉంటారు?
నార్మల్ టైం అయితే చేస్తారు అయితే.
మార్నింగ్ ఈవినింగ్ ఏం సండే ఏమండి, ఎవరు రెగ్యులర్ అంటే ఒక రోజు రాకుండా అదే బాడీకి అది అవుతుంది.
సండే. పిల్లలు సండే ఎక్కువ ఉండొచ్చు, మిగతా టైంలో తక్కువ ఉంటారు. ఇంతమంది ఉండరు.
ఆల్రెడీ సమ్మర్ హాలిడేస్ కదా, స్కూల్ టైంలో తక్కువ ఉంటుంది, పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు.
సమ్మర్ హాలిడేస్ అని చెప్పేసి. సో మా Laddu vendi చేస్తుర్రు. ఏంది ఇద్దరు గుద్దుకున్నట్టే ఉంది ఇదైతే. ఏంటి సైక్లింగా?
ఎంత ముంగడుకున్నా కూడా దగ్గర
సైక్లింగ్
సైక్లింగా? Right, okay.
బాగుంది అసలు.
చాలా బాగుంది కదా పార్క్, నైస్ లొకేషన్. చలో ఆడికి పోదామా? చాలా చాలా మీకు ఒకటేసారి ఇంత ఎక్సర్సైజ్ చేసారు అనుకో, మళ్ళీ అవతల వాళ్ళు కూడా ఇది అయిపోతారు.
పబ్లిక్ కోసం ఏం కాదు. ఎట్లుంది అనంతన్న?
అమ్మా బాగుంది. టైమ్స్ సగం ఎన్నో ఉన్నాయిగా. దా. అసలు ఈరోజు ఇంత ఎండ లేదు అసలు. ఎంత అవుతుంది టైం? 7 అయిపోయింది.
ఫుల్ చెమటలు.
ఫుల్ చెమటలు వచ్చినాయా? సో గార్డెన్ నెక్స్ట్ లెవెల్ మంచిగా ఉంది గార్డెన్, ప్రశాంతంగా కూర్చోడానికి. ఏంటిది ఏడా?
అదే అయితే ఎట్లా అరుస్తుంది తెలుసా? సరే
ఇక్కడ నుంచి అక్కడి నుంచి పోవాలి, ఇది లేకపోతే దుంకాలి.
అంటే కాదు, ఏ చిన్నపిల్లలు ఆడాలా, మేము ఆడొద్దా?
రూల్ ఏం లేదు కదా చిన్నపిల్లలు ఆడాలని. సో
లడ్డు లడ్డు దుంకాలి, లడ్డు లడ్డు దుంకాలి.
ఎట్లా ఎట్లా దొరకాలి? రివర్స్ పల్టీ కొట్టాలి.
చైనీస్ చెట్ ఖాళీ చేస్తా.
అయ్యా ఏడికి పోతున్నావు? గుడ్డ ఎక్కుతున్నావా? అయ్యా అయ్యా అంత అంత అయ్యా జారినాం అనుకో, చెప్పులు వేసుకొని ఎక్కుతున్నావు, జారినాం అనుకో పళ్ళు పట్టుకొని వాళ్ళు ఊడిపోతాయి.
ఏం చేయాలండి ఇప్పుడు?
దునకాటు. ఇది చిన్నపిల్లలక
నేను అయిపోతుందా? వాడు దిగిపోయింది.
తెగిపోయింది. అయ్యా అది పెద్దవాళ్ళ కదా. నేను చిన్నపిల్లగానే ఏమన్నా ఉయ్యాలుగుతా. బ్యూటిఫుల్ బటర్ఫ్లైస్ అంట.
స్విమ్మింగ్ పూల్ కాదు, బటర్ఫ్లైస్ గార్డెన్.
అంటే బటర్ఫ్లైస్ ఉంటాయా అనుకున్నాను.
అంటే ఫ్లవర్స్, లేకపోతే దాన్ని ఏమంటారు,
అదే డిఫరెంట్ ఫ్లవర్స్ ఉంటాయి.
డిఫరెంట్ ఫ్లవర్స్, రోజెస్, ఎంత బాగుంది కదా ఈడ.
అంటే యాక్చువల్లీ కాదు,
ఏమేం
యాక్చువల్లీ మేము వస్తున్నామని ఇగో మా కోసం ఇట్లా ఎంట్రన్స్ ఇట్లా తయారు చేసి
మళ్ళా లడ్డు వస్తుందని ఈ ట్రెండ్స్ సెంటర్ తయారు చేసి ఇంకా డెకరేషన్ చేద్దాం అనుకుంటే నువ్వే జల్లి వచ్చేసినావు లడ్డు.
అంటే ఎందుకు అలా అంత పని
అదే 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 నువ్వు డెకరేషన్ చేసినాక వచ్చేది నేను నీకోసం. సో మనం ఇదైతే ఇప్పుడు meditation చేద్దాం. మా Laddu వెండి మంచి meditation చేస్తారు, చూద్దాం. దా. ఇక్కడ చేద్దాం, ఇక్కడ చేద్దాం మంచి meditation, మంచిగా ఇక్కడ చేద్దాం, ఇక్కడ చేసేద్దాం. సో
రౌండ్
రౌండ్లో కాదు, కింద కూర్చోవాలి.
అప్డేట్ అవ్వాలి అన్నిటికీ.
సో మా వెండికైతే meditation చాలా మంచిగా వచ్చు. సో ఇప్పుడు ఆమె మాకు నేర్పిస్తే మేము నేర్చుకుంటాం.
క్యాప్టెన్
ఎవరు కెప్టెన్?
వెండి.
ఫస్ట్ కూర్చోవాలా?
రైట్ లెగ్ ఇట్లా.
రైట్ లెగ్ అమ్మా, లెఫ్ట్ అన్న నేను.
లెఫ్ట్. అయ్యో, రైట్.
రైట్ ఇక రాదు, రైట్
వస్తా చెయ్యన్నా
ఇక రాదు. ఒకటే, నేను ఎప్పుడైనా సరే ఒకటే అంటా నేను. రైట్ రైట్ నేను లెగ్ రాదు కాదు, ఒకటే లెగ్ అన్న.
రాదా ఇంకా. Laddu,
ఏ మనం తర్వాత వేద్దాంలే.
ఇప్పుడు ఫస్ట్ ఒక లెగ్ అయిపోయినాక ఇంకో లెగ్ ఎట్లా
మీ టూ హ్యాండ్స్ ఇట్లా పెట్టు.
ఇట్లా పెట్టాలా?
ఇట్లా
ఇట్లనా?
ఇట్లా.
ఇట్లా ఇట్లనా? అదే అంటే ఇట్లా ఫోల్డ్ చేయాలా?
ఇది ఫోల్డ్
మీ ఇది ఇది ఇట్లా పట్టు. ఇది బెస్ట్ ఫ్రెండ్స్ ఇవి రెండు.
పట్టుకో అన్న.
రైట్, పట్టుకో, పట్టుకోమన్నావు కదా.
పట్టుకున్నా. పట్టుకో, నువ్వే పట్టుకుంటలేవు.
ఇట్లా.
ఇట్లనా?
ఇట్లా పెట్టండి.
ఇట్లా అంట. ఓకే.
రైట్.
కళ్ళు మూసుకో. Deep breath.
ఇంకా నువ్వు డీప్ బ్రీత్ తీసుకోమన్నావు, నేను పోయిలా. అమ్మా నువ్వు అంత డీప్ బ్రీత్ తీసుకోమన్నారు ఏమన్నా?
అన్న, meditation is not joke.
సరే, meditation నువ్వు అట్లా అన్నావు అంటే సరే. అయిపోయి
ఇట్లా పెట్టు.
మళ్ళీ వెనక అంటే కొద్దిగా ఎక్కువ తీసుకోవద్దుగా, కొద్దిగా తీసుకోవాలా?
ఏ మళ్ళీ పడేవన్నా.
కడుపు నిండా తీసుకో.
కడుపు నిండా తీసుకోవాలి.
ఏంటి అన్నమా?
కాదు.
గాలి అన్నా. ముక్కుతో తీసుకోవాలి.
ముక్కుతో తీసుకోవాలా? నోటితో వద్దా?
మాకు చెప్పినా ఫస్ట్ చెప్పిందా?
ఫస్ట్ చెప్పాలి కదా. నువ్వు డీప్ బ్రీత్ అంటూ తీసుకుంటే ఇంకా నాకు అంత ఇది అయిపోయినా.
ముక్కుతో.
కరెక్ట్ చెప్పు.
Deep breath.
Deep breath Anu, deep breath Anu.
Deep breath out.
Out.
నేను చెప్పింది చేయమనలేదు.
Out.
మరి నువ్వు చెప్పిందే చేయమన్నావుగా.
మీరు తీసుకోండి, వదిలేయండి.
ఏంటిది పైసా?
ఏంటిది?
గాలి
నిన్న
ఏంటిది? ఏం తీసుకోవాలి?
గాలి గాలి.
ఆ?
అరే ముక్కు నుంచి.
వాళ్ళు ముక్కు ముంచునే తీసుకోవాలా?
నువ్వు తీసుకో, నేను వదిలేస్తా. కాదు, నువ్వు తీసుకో గాలి, నువ్వు తీసుకో, నేను వదిలేస్తా.
ఇప్పుడు ఎవరు తీసుకోవాలో ఎవరు వదిలేయాలి?
నువ్వు తీసుకో,
నువ్వు గాలి తీసుకో.
క్లారిటీ ఇవ్వండి.
నువ్వు ముక్కుతోటి
నువ్వు తీసుకో.
ఆ,
తీసుకో,
ఆ,
నేను ముక్కుతో, నేను నోటితో వదిలేస్తా.
నన్ను వదిలే.
ఆ?
నువ్వు ముక్కుతో తీసుకో.
ముక్కుతోటే తీసుకొని ముక్కుతోటే వదిలేయాలా?
నేను చెప్తా ఆగు. నువ్వు ముక్కుతో గాలి తీసుకో. ఆ, అయిపోయింది.
మరి నేను వదిలేద్దా?
నువ్వు వదులుతావు ఇక మొత్తం పోతావు మీదకి.
రైట్. వన్ మరి serious serious serious
జాగ్రత్త, మేము మళ్ళీ భయపడతారు ముక్కులోకి వెళ్ళమని.
serious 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 serious.
అరే అన్న చూడు,
చూసిన మంచి మెడిటేషన్ చేస్తుంది.
ఏ డిస్టర్బెన్స్ ఏంటి నాకు?
ఓకే, డిస్టర్బెన్స్. చలో చెప్పు, నువ్వేం చెప్తలేవు.
చెయ్యి.
ఫస్ట్ ఎట్లా చేయాలి ఏంది మాకు చెప్పాలి కదా. చెప్పు.
ఇప్పుడు ఇట్లా
ఏంటిది ఎట్లా?
ఎవరే?
ఏంటిది ఇట్లా? ఎవరు? ఏంటిది ఇట్లా?
మీరు ఇట్లా పెట్టాలని చెప్తున్నా.
ఇట్లా అంటే ఎట్లా అంటే
మీ బాడీ మీద ఇట్లా పెట్టుకోండి.
మా వాడమేనా?
మీ బాడీ మీద ఇట్లా, లైక్ ఇట్లా ఇట్లా పెట్టాలి. Thumb.
Thumbs up, thumbs up.
Thums Up.
సరే కానీ ఇట్లా పెట్టండి,
నువ్వు కూడా థమ్స్ అప్.
ఇట్లా పెట్టండి.
ఆమె థమ్స్ అప్ తాగదు, ఆమె
ఆమె ఒక్కొక్కరు
Deep breath,
Coca Cola తాగుతుంది.
deep breath.
Coca Cola.
మళ్ళీ
మళ్ళీ పడుతుడు. మనకి సెట్ కావాలి, పోదాం వేరే దగ్గర.
కాదు, నువ్వు డీప్ బ్రీత్ అని ఎందుకు అంటున్నావు? ఒక్కొక్క
మంచిగా కడుపు నిండా తీసుకోవాలన్నా.
తీసుకున్నాం నైట్ అన్నం బాగా తిన్నాం. ఇప్పుడు మళ్ళీ తీసుకోవాలంటే కడుపులో పోవద్దా చెప్పు?
నేను
ఒకటి చెప్పాలా?
మాకున్నది చిన్న కడుపు.
ఒకటి చెప్పాలా? చేయండి
ఏం చేయాలి? ఏం చేయాలి?
మెడిటేషన్.
అంటే బాడీ ఇట్లా స్టిఫ్ పెట్టాలా లేకపోతే ఇట్లా పెట్టాలా?
స్టెప్.
నాకు స్టిఫ్ వస్తలేదు. ఇట్లా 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 చేసుకోవచ్చా?
అందుకే అప్పుడప్పుడు ఎక్సర్సైజ్ చేస్తుండాలని అంటాను.
అయితే స్టిఫ్ గా పెట్టాలి. ఓకే.
స్టెప్ ఇట్లా కాదు, ఇట్లా.
స్టిఫ్ అంటే వంగమా అనలే, నాలాగా పెట్టాలి.
అదే.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఎంత కష్టాలు పడుతుంది.
ఎందుకు?
మెడిటేషన్ కళ్ళు చేతబడి చేస్తుంది మెడిటేషన్ చేయమంటే.
అయ్యా, షేక్ హ్యాండ్ ఇస్తున్నాను.
షేక్ హ్యాండ్ ఇస్తుంది. నేను కూడా షేక్ హ్యాండ్ ఇస్తాను. Shake hand,
meditation చేయరన్నా.
shake hand, shake hand ఇచ్చుకోరా? అయ్యా ఏం
దాన్ని పెట్టరు.
చెప్పే
మనకి అస్సలు సెట్ కాని పని
మంచిగా చెప్పు, మంచిగా చెప్పు. ఏ నువ్వు టీచర్వి, నువ్వు అట్లా చెప్పి చెప్పు.
క్యాప్టెన్.
క్యాప్టెన్ డీప్ బ్రీత్ అనకు నువ్వు.
మళ్ళీ పడిపోతే లేపలేం.
సరే.
గాలి పీల్చు. ఓ గుర్కా, గాలి పీల్చుకో.
గాలి పీల్చుకోవాలా?
వదలని చెప్పు.
నువ్వు చేస్తున్నావు, ఏం చేస్తున్నావు అన్న? అన్నా.
వద్దు వద్దు వద్దు, వదిలే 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 వదిలే.
Out out out.
వా, కాదు వెండి, నువ్వు గాలి తీసుకోమన్నప్పుడు వదలమని చెప్పవా? ఎవరు చెప్పాలి అది?
గాలి అదే వామిటింగ్ చేసుకుంటావు అని భయం అయింది.
నువ్వు ఎక్కడ క్యాప్టెన్?
ఏ క్యాప్టెన్, ఈమెకు ఇది వస్తలేదు, ఏం లేదు, వేస్ట్ వేస్ట్ క్యాప్టెన్. పార్క్ అనేది నీకు అసలు మెడిటేషన్ చేయొస్తలేదు ఇంకా అసలు.
నీకేమి నేర్పిస్తా.
ఇంకా నేర్పిస్తుంది అంట. సో గైస్, పార్క్ మన ఈమెకి మెడిటేషన్ రాదు, ఏం రాదు, ఏదో మళ్ళీ పేరుకి టీచర్, meditation teacher.
నేనంటే బ్రీత్ తప్ప.
ఏమనంటే ఊకే డీప్ బ్రీత్ అంటుంది, నాకేమో డీప్ బ్రీత్ తీసుకుంటే ఇది అయిపో కడుపు అంత ఇది అవుతుంది.
కడుపు నిండా తీసుకోవాలి.
సో గైస్, పార్క్ చూసుకుంటే పార్క్ మాత్రం మస్తు ఉంది పార్క్. సో సండే కాబట్టి ఈ రోజు మాత్రం చాలా పబ్లిక్ ఉన్నారు. నార్మల్ టైంలో నాకు తెలిసి అయితే ఇంత పబ్లిక్ అయితే ఉన్నారు. సో బాగుంది. ఇక్కడనే మన నాచారం చిలకనగర్ దగ్గర ఎవరైనా రావాలంటే వచ్చి చూడండి, చాలా మంచిగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది, చాలా పీస్ఫుల్ ఉంటది మైండ్.